మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా యేసయ్య రూపము మాలో కనిపించేంత వరకు నాయనా మమ్మల్ని విడిచిపెట్టద్దయ్యా. క్రీస్తు రూపములోనికి మమ్మలను చెక్కయ్యా. ఎక్కడ మాలో అవలక్షణాలు ఉన్నాయో వాటిని తొలగించాయా. ఎక్కడ మాలో అపవిత్రత ఉన్నదో వాటిని తొలగించాయా. ఎక్కడ మాలో లోక సంబంధమైనవి ఉన్నవో, శరీర సంబంధమైనవి ఉన్నవో వాటిని తీసి పడే నాయన, తొలగించేసే నాయన. నీ రాకడ కొరకు నిత్యము సిద్ధముగా ఉండగలిగిన కృప మాకు దయచేయి నాయన. మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి దయచేయి నాయన. ఏ ఒక్కరు నశించిపోవడానికి వీల్లేదాయన. సంపూర్ణంగా క్రీస్తు స్వరూపములోనికి మలచమని, ఆ అట్టి మార్పు మాలో తీసుకురమ్మని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.